మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
సెప్టెంబర్ మాసం విశేషంగా కర్కాటక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
కర్కాటక రాశి అంటే గురువు ఎక్కడైతే ఉచ్చస్థితి పొందుతాడో అదే కర్కాటక రాశి. కర్కాటక రాశితో ప్రాబ్లం ఏంటంటే పూజలు, హోమాలు, యాగాలు ఎక్కువ చేసేస్తూ ఉంటారు. గురువు ఉచ్చస్థితి పొందుతాడు కాబట్టి నమ్మకం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ ధోరణిలోకి వెళ్ళిపోయి యాగాలు, పూజలు, హోమములు చేస్తారు. విరాట్ కోహ్లీ పెళ్లి చేసుకునేంత వరకు ఏ యాగము, ఏ హోమము ఏది చేసుకోలేదు. తనని తాను నమ్ముకున్నాడు. ఎవరైతే తనను తాను నమ్ముకోడో తర్వాత పూజలు, ఈ గుళ్ళు, హోమాలు వెళ్తాడు. వెళ్ళకూడదు అని చెప్పడం లేదు నేను. ఎప్పుడో ఒకసారి వెళ్తే ఒక మీనింగ్ ఉంది. దాన్నే నమ్మి ప్రతి నెల ఒక యాగం చేయడం, ప్రతి నెల ఒక హోమం చేయడం, ఆ పిచ్చి పట్టేసి దాంట్లో ఉండిపోయి ప్రయత్నాలు వదిలి పెట్టడం. కృష్ణుడు ఏం చెప్పాడు? నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, రిజల్ట్ గురించి నువ్వు పట్టించుకోకు అన్నాడు. అంటే ఏంటి? నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, ఆ పూజలు హోమాలు అవి పట్టించుకో మాకు, అంతేగాని నువ్వు నన్ను పట్టించుకో, నన్ను పూజించు, రోజు నా గుడికి రా, రోజు హోమం చెయ్యి అని చెప్పాడా? ఫస్ట్ చెప్పింది ఏంటి? నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, తర్వాత సక్సెస్ గురించి ఆలోచించు. ఇప్పుడు నీ చేతిలో అసలు ఏం లేదనుకోండి, అప్పుడు దేవుణ్ణి పట్టుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు పెళ్లి చేసుకున్నారు, పిల్లలు పుట్టడం లేదు, ఇంకా మీ చేతిలో ఏముంటుంది? అప్పుడు పుత్రకామిష్టి యోగం చేయాలి. ఇప్పుడు రాముడు వాళ్ళ తండ్రి పిల్లలు పుట్టకపోతే పుత్రకామిష్టి యోగం చేశారు, పిల్లలు పుట్టారు నలుగురు. కానీ మీ కెరియర్లో మొత్తం మీరే చేయాలి కదా. ఇప్పుడు మీరే సాఫ్ట్వేరో, యూట్యూబరో, లేకపోతే క్రికెట్ ఆడుతున్నారో, విరాట్ కోహ్లీ తన పని తానే చేశాడు. 12 గంటలు క్రికెట్ ఆడేటాడు రోజుకి, ఇంటికి వచ్చి మళ్ళీ 6 గంటలు క్రికెట్ మ్యాచ్లే చూసేవాడు, దాంట్లో అనాలిసిస్ చేసేవాడు. అంటే 18 అవర్స్ క్రికెట్కే ఇచ్చాడు, 6 గంటలు నిద్రపోయేవాడు. తన పని తాను 100% చేశాడు, 100% చేశాడు. 99% కూడా కాదు, 100% చేశాడు. కాబట్టి ఇవాళ దేవుడి సపోర్ట్ ఉంది కాబట్టి ఆ స్థాయికి వెళ్ళాడు. 10,000 కోట్లు మించి దాటిపోయాడు. మనుషులు 4 రకాలు ఉంటారు. నెలకి 10,000 సంపాదించేవాళ్ళు, నెలకి 1,00,000 రూపాయలు సంపాదించే వాళ్ళు, నెలకి 10 లక్షలు సంపాదించేవాళ్ళు, నెలకి 10,000, లక్ష, 10 లక్ష. నాలుగో బ్యాచ్ ఏంటి తెలుసా? రోజుకి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టేవాడు. వీడు నెలకి 1,00,000 రూపాయలు సంపాదిస్తే విరాట్ కోహ్లీ రోజుకి 1,00,000 రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. ఎంత తేడా ఉంది? తేడా ఎక్కడుంది? ప్రయత్నం. మనము గనక 100% పూర్తిగా ప్రయత్నం చేస్తే దేంట్లోనైనా డబ్బులు సంపాదించవచ్చు. మిస్టర్ బీస్ట్ అనే అతను ఉన్నాడు, యూట్యూబ్ నుంచి 8,000 కోట్లు సంపాదించాడు జస్ట్ యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ. ఏది చేసినా మనం పరిపూర్ణంగా కష్టపడితే మనకు రిజల్ట్ అనేది కంపల్సరీ వస్తుంది. ఎగ్జాంపుల్ మిస్టర్ బీస్ట్ కావచ్చు, విరాట్ కోహ్లీ కావచ్చు. మనం ఎప్పుడైతే మన కష్టం, ఎప్పుడైతే మన ప్రయత్నాలు 100% ఉండవు, ఎఫర్ట్ 100% పెట్టమో అప్పుడే మనకు ప్రాబ్లమ్స్ వస్తాయి. చదువుకునేటప్పుడు కూడా సరిగ్గా చదువుకుంటే మీరు ఐఐటి, ఎంఐటి చేస్తే చాలా మంచి శాలరీస్ ఉన్నాయి. ఇవాళ జెప్టో లాంటి కంపెనీకి CEO సంవత్సరానికి 600 కోట్లు సంపాదిస్తున్నారు. అతను కష్టపడ్డాడు, ఐఐటీలు ఇవన్నీ చేశారు. ఇక్కడ చెప్పే పాయింట్ అంటే మీరు కష్టపడితే మిమ్మల్ని ఎవరు ఆపలేరండి. So the point is very simple, you have to work hard. ఏదో ఒక దాన్ని పట్టుకోండి, దాని మీద కష్టపడండి. తర్వాత సెకండ్ పాయింట్, ఇప్పుడు మనం రాశి ఫలాలకు వద్దాం. శుక్రుడు రెండో ఇంట్లో, సూర్యుడు మూడో ఇంట్లో, కుజుడు నాలుగో ఇంట్లో, గురువు లగ్నంలో. గురువు లగ్నంలో ఉంటాడన్న అంటే మీనింగ్ వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు దాకా నేను చెప్పిన పాయింట్ ఏంటి? అందుకే చెప్పా గురువు లగ్నంలో ఉన్నాడు. గురువు అంటే కృష్ణుడు డైరెక్ట్ లగ్నంలో ఉన్నాడు. లగ్నం అంటే జీవితం. అంటే ఏంటి? నీ పని నువ్వు చేయి, రిజల్ట్ నేను ఇస్తా. సెప్టెంబర్ మాసంలో అదే చెప్తున్నాడు కర్కాటక రాశి వాళ్ళకి. నువ్వు ఈ మాసం కష్టపడకపోతే నాకు రిజల్ట్ ఇవ్వను. He will not give you the result. ఇంత సోది ఎందుకు చెప్పాను, ఇంత స్టోరీ ఎందుకు చెప్పానంటే ఇదే. ఈ నెల నీకు శుక్రుడు రెండో ఇంట్లో ఉన్నాడు, సరే సూర్యుడు మూడో ఇంట్లో ఉన్నాడు, కుజుడు నాలుగో ఇంట్లో ఉన్నాడు, కానీ నువ్వు కష్టపడకపోతే నీకు రిజల్ట్ రాదు, ఉన్నది కూడా పోతుంది. This month కష్టే ఫలి, కష్టపడడం తప్ప వేరే ఆల్టర్నేటివ్ లేదు. నువ్వు కష్టపడకపోతే అన్నీ కోల్పోతావు, అలా ఉండిపోతావు. నువ్వు ఈ నెల కష్టపడాలంతే. శుక్రుడు రెండో ఇంట్లో ఉన్నాడు, మీ భార్యతో మంచి సమయం గడుపుతావు. సూర్యుడు మూడో ఇంట్లో ఉన్నావు, విపరీతమైన ఒక హోప్తో, ఒక దైవ బలంతో, ఒక ఆశతో సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్నావు. దేవుడు దయ ఉందని నీ మీద నమ్ముతున్నావు. చిన్న హోమమో యాగం కూడా జరిపిస్తావు. ఇప్పుడు వినాయకుడు పూజలు నడుస్తున్నాయి. నాకు తెలుసు కర్కాటక రాశి వాడు గురించి వాడు కంపల్సరీ పూజ చేయిస్తాడు. నవరాత్రులు మొదలవుతాయి, దాంట్లో కూడా వాడు అమ్మవారికి పూజలు చేస్తాడు, నాకు తెలుసు. ఎందుకంటే సూర్యుడు మూడో ఇంట్లో ఉన్నాడు, గ్యారంటీ చేయిస్తాడు, చేస్తాడు. నాలుగవ ఇంట్లో కుజుడు ఉన్నాడు, భూమికి సంబంధించిన మంచి ప్రయోజనాలు ఉన్నాయి, లావాదేవీలు జరుగుతాయి. కానీ ఇవన్నిటికీ కావాల్సింది మెయిన్ ఫస్ట్ ప్రయత్నం, ఆ మైండ్ ముందుకెళ్ళడం. సో పూజ మీద కాకుండా మన ప్రయత్నాన్ని కూడా మనం నమ్మాలి. శుక్రుడు రెండో ఇంట్లో ఉన్నాడు, మీ భార్యకు నువ్వు అంటే చాలా ఇష్టం, మీ భార్యతో నువ్వు ఇటు అటు తిరుగుతావు, మంచి మూమెంట్ స్పెండ్ చేస్తావు. ఇంట్లో మీరు వినాయకుడికి పులిహార వండి పెడతారు, లడ్లు చేస్తారు, అమ్మవారికి నైవేద్యం పెడతారు, అంతా బాగుంది, అమ్మవారికి చీర పెడతారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు చేసేదేదో ఈసారి 100% చెయ్యంట. మీ భార్యతో కలిసి నువ్వు పులిహార వండినా లడ్లు చేసినా కరెక్ట్గా చేయండి, బాగా చేయండి. జనాలు ఎలా చేస్తారంటే దేవుడికి ఇచ్చేటప్పుడు 500 రూపాయలు నెయ్యి వాడతారు. దేవుడికి ఇచ్చే నైవేద్యంగా ఇస్తారు కదా లడ్డు, దానికి 500 రూపాయలు నెయ్యి వాడతాడు. వాడికి వాడు 1000 రూపాయలు నెయ్యి వాడతాడు. దేవుడికి బయట ప్రసాదంలు ఇవ్వాలి కదా, దానికి చీప్ క్వాలిటీ, లో క్వాలిటీ నెయ్యి వాడతాడు. అలా ఉండకూడదు. నువ్వు ఏ నెయ్యి అయితే వాడుతున్నాడో దేవుడికి కూడా అదే నెయ్యి, భక్తులకు కూడా అవే లడ్లు వెళ్తాయి కదా, అందరూ సమానమే. నేను ఎక్కువ వాళ్ళు తక్కువ, దీన్ని తక్కువలో చేసేద్దామని అనుకోవద్దు. అది చేస్తే biggest mistake of your life అవుతుంది. ఎందుకంటే మనము మనల్ని పైకి తీసుకొచ్చేది కానీ కిందకి తీసుకొచ్చేది కానీ మన చుట్టూ ఉన్న ప్రజలే. వాళ్ళు విరాట్ కోహ్లీ బాగుపడ్డాడు అంటే తన చుట్టూ ఉన్న ఫ్యాన్సే కదా తను ఆ స్థాయికి తీసుకొచ్చారు, అది గుర్తుపెట్టుకోవాలి. ఈ నెల చాలా ఇంపార్టెంట్. అందుకు కష్టపడమంటే నీతితో కష్టపడాలి, దొంగదారిలో కాదు. నువ్వు ఈ కర్కట రాశి నాకు కనిపిస్తున్నాడు, దొంగదారి ఎంచుకున్నావు అయిపోతావు. ఆ దొంగ బుద్ధి దొంగదారి వాడద్దు. ప్రతి మనిషికి ప్రతి నెల ఒక దేవుడు ఒక టెస్ట్ పెడతాడు. ఈ నెల మీకు టెస్ట్ ఇదే, మీ దొంగ బుద్ధి ప్రదర్శించొద్దు, నీతి నిజాయితీగా కష్టపడండి. భక్తులే కదా, ఏ తొందరగా వండేద్దాం ప్రసాదము, మీకైతే భలే నీట్గా మెల్లిగా చేసుకుంటారు. వాళ్ళకు కూడా శ్రద్ధగా చేయండి, ఎంత శ్రద్ధగా చేస్తే అంత మంచిది. తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా చేయొద్దు. నీతి నిజాయితీ టెస్ట్ అవుతుంది ఈసారి మీకు, అది గుర్తుపెట్టుకోండి. మీరు నగలు కొనుక్కుంటారు, ప్రాపర్టీ లావాదేవీలు, ఈ రియల్ ఎస్టేట్ చేసే వ్యాపారస్తులు ఉంటారు కదా, మిడిల్ మెన్, వాళ్ళకు కూడా మంచిగా ప్లాట్ సేల్స్ ఇవన్నీ జరుగుతాయి.
అంతా బాగానే ఉంది. అమావాస్య మీకు సూర్యచంద్రుడు మూడో ఇంట్లో ఉన్నారు కాబట్టి అమావాస్య మీకు దాని యోగం మూడో ఇంట్లో ఉంటుంది కాబట్టి విపరీతమైన మీకు రెండు రకాలుగా ఉంటుంది. విపరీతమైన స్ట్రెంగ్త్ వస్తుంది, నేను ఏదో ఒకటి చేయాలని. అలానే కొంతమందికి నేను వేరే వాడిని ముంచేయాలని ఉంటుంది. రెండు రకాలు వస్తాయి ఈసారి. వేరే వాడి కోసం నువ్వు కష్టపడి ఏదైనా చేసావా, వాడికి ఫుడ్ పెట్టావా, వాడికి చదువు చెప్పావా, బాగా కలిసి వస్తుంది ఈ నెల. కరెక్ట్ రివర్స్ చేసావా, నాకేంటి వాడికి చదువు చెప్తే నాకేమొస్తుంది, వాడు డబ్బులు ఇస్తేనే చదువు చెప్తా, వాళ్ళకి పులిహోరలో పుచ్చి రైస్ తీసుకొస్తాను, అదే 16 ఏదో బియ్యం రేషన్ బియ్యం తీసుకొస్తాను, పిచ్చి బియ్యం తీసుకొస్తాను, అది పెడతాను, మంచి బియ్యం పెట్టను. వీడి దగ్గర మంచి బియ్యం ఉన్నా పెట్టాడు, పురుగులు ఉన్న బియ్యం పెడతాడు వాళ్ళకి. జాగ్రత్తగా రెడీగా ఉన్నావు అమ్మ, నీకు కూడా సేమ్ అదే రిజల్ట్ వస్తుంది, 10 రెట్లు వస్తుంది నీకు రిజల్ట్, గుర్తుపెట్టుకో. సో కష్టపడు, నీతి నిజాయితీగా కష్టపడు, నీ కోసం కాకుండా మెయిన్గా వేరే వాళ్ళ కోసం కష్టపడు. నేను చెప్పాను, కృష్ణుడు ఏం చెప్పాడు? నీ పని నువ్వు చేయి, రిజల్ట్ నేను ఇస్తాను. నీ పని నువ్వు నీతి నిజాయితీగా చేస్తేనే రిజల్ట్ ఇస్తాడు. నువ్వు నీతి నిజాయితీగా చేయకపోతే రిజల్ట్ సరిగ్గా ఉండదు. అందుకని చాలామంది జీవితంలో వెనకలుండి పోయేది, సరిగ్గా చేయరు. మైండ్ చాలా చీప్ మైండ్ ఉంటుంది, కమర్షియల్ మైండ్ ఉంటుంది, కొట్టుకుపోతారు. సో అది కొంచెం నీతి నిజాయితీగా ఉండండి ఈ నెల. చిన్న రెమెడీ ఏదైనా చేసుకుంటారంటే లడ్డు పెడతారు కదా, మీరు లడ్లు పెట్టేవన్నీ ఎల్లో కలర్ లడ్లు పెట్టండి. రకరకాల కలర్స్ ఉంటాయి లడ్లలో, కానీ ఎల్లో కలర్ లడ్లు పెడితే మీరు మంచిది. కర్కాటక రాశి గురువు లగ్నంలో ఉన్నాడు, అది కూడా కర్కాటకంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి ఎల్లో కలర్ లడ్లు, yellow colour boondi, yellow colour పులిహార, ఇట్లా ఎల్లో కలర్కి సంబంధించిన ప్రసాదాలు పంచిపెట్టండి. చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
ఓవరాల్గా కర్కాటక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు.
ధన్యవాదాలు.